వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరులో జగనాసుర రక్త చరిత్ర బుక్లెట్ను ప్రొద్దుటూరు ఎన్డీఏ కూటమి నేతలు విడుదల చేశారు. రాష్ట్రంలో పెత్తందారు పాలనలో విధ్వంసం జరుగుతోందని, వివేకానంద రెడ్డిని చంపడం దుర్మార్గమైన చర్య అని ప్రొద్దుటూరు కూటమి అభ్యర్థి నంద్యాల వరదరాజులరెడ్డి అన్నారు.
అరాచక పాలన జరుగుతుంది. ఈ అరాచక పాలన కూటమికి అంతం పలికే రోజులు దగ్గరలో వచ్చినాయి. పెత్తందారి రాష్ట్రంలో పాలనలో విధ్వంసం జరుగుతూ ఉంది. జగనాసుర మరి వివేకానంద రెడ్డిని చంపడం అనేది దుర్మార్గమైన చర్య. రాష్ట్రంలో ఇంతకుముందు కూడా ఒక డ్రైవర్ను ఒక దారుణంగా చంపేసి డోర్ డెలివరీ ఇవ్వడం జరిగింది. చాలా రాష్ట్రాలలో ఒక డాక్టర్ను కూడా చంపేయడం కూడా జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిరంతరము హత్యలు, దాడులు, ఆస్తులు దోచుకోవడము, విధ్వంస పాలన జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో జరిగే విధ్వంస పాలనకు చమరగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా మేల్కొని జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అతన్ని మరీ తిరిగి ఒకసారి ముఖ్యమంత్రి కాకూడదని చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. మన సొంత బాబాయ్ అయినా కూడా వివేకానంద రెడ్డి గారిని చంపి ఆ కేసును మాఫీ చేయాలని నిరంతరము ప్రయత్నం చేస్తున్నాడు. దాంట్లో నిర వివేకానంద రెడ్డిని చంపిన దాంట్లో ముఖ్యుడైన అవినాష్ రెడ్డి గారిని గతంలో ఎంపీగా టికెట్ ఇచ్చినారు. ఈరోజు కూడా క్రిమినల్స్కు ఆయన మంచి ఆయన ఆయన దగ్గర ఆయన పరిపాలనలో మంచి పెద్దపీట వేస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో క్రిమినల్ అని తెలిసినప్పుడు ఇంకొకరికి ఇచ్చుకోవచ్చు కదా. ఆయనే ముందు కేసులో ఉన్నాడు, ముద్దాయిగా ఉన్నాడు. ఆయన అరెస్టును రాష్ట్ర ప్రభుత్వం అంతా పూర్తిగా అవినాష్ రెడ్డికి అనుకూలంగా పోలీసు, రాష్ట్ర పోలీసులు, ప్రభుత్వం యంత్రాంగం అంతా మొత్తం ఆయనకు అనుకూలంగా ఉండబడిన కారణంగా మరి సిబిఐ వాళ్ళు అరెస్టు చేసేదానికి వచ్చి కూడా చేయలేకుండా పోయినారు. దాంట్లో అరెస్టు విషయంలో పూర్తిగా రాష్ట్ర సహకారము పూర్తిగా అందిన కారణంగానే సిబిఐ వాళ్ళు అరెస్టు చేయలేకుండా పోయినారు. మరి సిబిఐ వాళ్ళు పూర్తి దృఢంగా నిర్ణయించినారు, అవినాష్ రెడ్డి పాత్ర దీంట్లో కీలకము, వివేకానంద రెడ్డి హత్య చంపిన దాంట్లో పాత్రధారుడు సూత్రధారుడు వివేకానంద రెడ్డి అని చెప్పడం కూడా జరిగింది సిబిఐ వాళ్ళు. అంతటి అంతటి సాక్ష్యాధారాలు ఉండటంతో సిబిఐ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకరించని కారణంగా అరెస్టు చేయలేకపోయినారు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున
ప్రదీప్ రెడ్డి గారు అందరికీ తెలుసు కదా,
నేను నా పేరు ప్రదీప్ రెడ్డి అండి. భారతీయ జనతా పార్టీ కడప జిల్లా జనరల్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎన్డీఏ కూటమి తరపున జగన్ పరిపాలనపై ఛార్జ్షీట్. అసలు ఎందుకు ఈ రాష్ట్రం పైన ఛార్జ్షీట్, మనం వీళ్ళ పరిపాలన పైన ఎందుకు ఛార్జ్షీట్ వే వేశాము అనడానికి ఎన్నో కారణాలండి. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పులు, మద్యం, ముఖ్యంగా విషపూరితమైన మద్యం మీద, దాని తర్వాత ల్యాండ్, మైనింగ్, ఇట్లా చెప్పుకుంటూ పోతే హత్య రాజకీయాలు కూడా ఎంతగానో ఎంకరేజ్ చేసి వాళ్ళందరినీ కూడా రాష్ట్రాన్ని చాలా కిందికి నెట్టేశారు మొత్తం మీద. కాబట్టి మేమందరం ఎన్డీఏ భాగస్వామితో మేమందరం కలిసి జగన్ ప్రభుత్వంపై ఛార్జ్షీటు, జగన్కి అసలు ఓటు వేయకూడదు, క్విట్ జగన్, సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో ఈరోజు మేము ఈ ఛార్జ్షీట్ను మీకు అందరికీ కూడా మేము రిలీజ్ చేస్తున్నాము. ధన్యవాదాలు.
నమస్కారం. నేను జనసేన శివకుమార్. జగన్ గారు ఈ ఈ జగనాసుర రక్త చరిత్ర ఇది ఇది నార్మల్గా ఈ జగన్ పరిపాలన మన రాష్ట్రంలోనే భవిష్యత్తు లేకోకుండా, యువకులకు భవిష్యత్తు అనేది లేకోకుండా తీర్చిదిద్దడం జరిగింది. మన రాష్ట్ర అప్పు పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు ఏ విధంగా అప్పు తీర్చగలుగుతాము, ఏ విధంగా మనం చేయగలుగుతాము అనేది మాకు యువకులకు ఆందోళనకరంగా ఉంది. సో అందులో భాగంగా యువకులంతా మన మన కూటమికే మద్దతు తెలుపుతూ, కూటమిలో భాగంగా అందరికీ మద్దతు తెలుపుతూ ఇక్కడ ఉన్న పెద్ద ఆయన గారితో అందరితో కలుపుకుంటూ పోవాలని చెప్పి పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈ రక్త చరిత్ర, ఈ జగనాసుర రక్త చరిత్ర, ఈ జగనన్న చేసిన ఈ ఈ రక్త చరిత్రను ఈ రాయలసీమ మొత్తంలో రాయలసీమ మొత్తంలో కడపలో పులివెందులలోనే ఈ రక్త చరిత్ర సృష్టించారంటే ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఎన్ని చేస్తారనే మా యువకులకు ఆందోళనకరంగా ఉంది. ఇలాంటి రక్త చరిత్రను, ఇలాంటి ఇలాంటి ఇటువంటి కార్యక్రమాలు చేపిస్తూ ప్రోత్సహిస్తున్న ఈ జగనన్న పరిపాలన కొనసా ఇంటికి పంపించాలని చెప్పి మేమంతా మద్దతు ఇస్తున్నాం.